పుల్లలు కడితే ఐదు వేలు మీదనే పడుతున్నాయి. నువ్వేమన్నా అనుకోగాని నిజం.
ఇలా వాడు నువ్వు తొందర తొందర ఎందుకు అట్లా చేస్తున్నావు?
పుల్లలు ఇయ్యాల రెండు వేల ఐదు వందలు.
లేదు, మాట చెప్పినా నేను మళ్ళా లంచ్ లోపలికి
ఇక్కడ పెబ్బేరు సంతలో మంచి సైజులో ఉన్నటువంటి ఆవుల వ్యాపారం అయితే నడుస్తుంది. మరి
నాకు ఐదు వేలు ఇప్పుడు పుల్లలు కట్టినా నేనే పెట్టుకుంటున్నా.
అవునమ్మా, కొట్టుక తిన్నావు సంవత్సరం పూర్తా.
కట్టింది నైనా మాతోనికి వచ్చినాడు సంకల్ లేదు. నేను కూడా నమ్మపోదు కానీ అయితే మా ఇంట్లో సంఖ చేస్తుంది కట్టింది అన్నారు.
తొంభై నెలలు లక్ష రూపాయలు చెప్పిన నా మాట లోపలికి అందరూ ఆయనకే చెప్పండి, అందరూ ఆయనకే చెప్పండి. అంటే మరి ఆయన సొమ్ము నీదే, సొమ్ము ఆయనది, ఆయనకి
ఏందన్నా?
లక్ష రూపాయలు ఏం కట్టిస్తావు?
ఐదు వేలు చేసుకుంటారా?
చేసుకుంటాడు కానీ ఇతరులు కావాలి. అరే అరే ఇస్తే నేనే అట్లా చేస్తావు.
మంచి మంచి మాట అనుకుంటా. ఏ దుడ్లు కట్టేటి కాదు, దుడ్లు కట్టేటిగా కాదు, దుడ్లు కట్టేటిగా
అరే అరే ఆయన దేవుడు మాట చెప్పిండు మధ్యలో, మధ్యలో మాట చెప్పిండు మా ఆయన.
ఐదు వేలైనా చేసుకోండి.
మాట ఇప్పుడు నేను
ఇక చేసుకో.
దుడ్లు కట్టేటిగా.
కూడా ఆయనకు చెప్తే రేపటికి తీసి అపశబ్దం వాడు కూడా చల్లగా లావు రూపాయలు కట్టాలి.
ఐదు వేలు చూడండి.
ఎట్లా లక్ష ఐదు వేలు చూడు.
ఏ అబ్బా, ఇక నీకేమా ఏం వద్దు. లక్ష అని చెప్తే మీరే నోటుకుంటాం. మళ్ళీ మెట్టుకు మెట్టు ఎక్కినాక దుడ్లు కట్టేటి కావు.
అరే నీ అమ్మ కెదారా నాయన నువ్వే.
వద్దారా వద్దారా? మరి ఏంది ఒక్కసారి వెయ్యిలా
అరే బులే నా మాటని లక్షకి తీసుకోరా వాళ్ళు కాదన్నా
వెయ్యిలా ఒక్కసారి
తీసుకో.
వెయ్యిలు అనుకుంటా పోద్దు.
ఇవ్వండి అక్కడ ఇవ్వండి. ఓ రెండు వేలు అని ఇవ్వండి. తెగని బేరం ఊకెందుకు?
ఇంకా ఊపే లావు బేరం కనుక.
ఏ ఎంతయ్యా?
పడు
వద్దు వద్దు వద్దు, మళ్ళా వద్దు.
ఊకెందుకు తెగని?
మళ్ళా లక్ష అంటే మళ్ళీ
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అడిగి మళ్ళా వన్ ల్యాక్ టూ థౌజండ్ అడుగుతున్నారు. మొత్తానికి
ఇక్కడ
ఈ అమ్మాయి మంచికి రోగాలు.
మొత్తానికి లక్ష ఐదు వేలకు మొత్తానికి తీసుకోవాలని చూస్తున్నారు వాళ్ళు.
ఇంకా ఒకటి మూడు వేల మొత్తం పోతాడు.
మొత్తానికి ఈయన వచ్చి లక్ష పదివేలు అంటున్నారు.
నేను లక్ష రూపాయలు, లక్ష రెండు వేలు అన్నాడు, ఐదు వేలు అన్నాడు. ఆడ రెండు రూపాయలు మూడు రూపాయలు అక్కడ చూసుకో.
మూడు వేలు దగ్గర కిరాయి
వద్దన్నా వద్దన్నా వద్దు, నిన్ను అడుగుతా.
అంటే నువ్వు అన్నమాటకే ఉంటుంది ఇంకా.
ఎంత ఎంత?
కాడికి కూడా ఉండకూడదు.
కరా కరా నువ్వు కరా ఆవుల కాడికి
నేను
నువ్వు అన్నకాడికి కూడా ఉండవు.
ఏమో కానీ ఇక్కడ పట్టుకో.
యాడికన్నా నేను అనలే లక్ష ఐదు అని అటు
నువ్వు అన్నకాడికి కూడా
అవు అవు అన్నావు నువ్వు
ఐదు అన్నాడు.
ఇక ఎవరు ఎవరు అన్నారు కానీ నువ్వు అన్నకా నువ్వు అన్నకాడి కూడా ఉండకూడదు కానీ తీసుకో, నాలుగు తీసుకో, నువ్వు నాలుగు తీసుకో,
అన్నావు కానీ నాకు కొనతోనే చెప్పి పట్టుకో, ఇంకా పట్టుకో.
ఇంకా వాన్ పా.
నాలుగు వేలు రా, నాలుగు వేలు నేను.
లక్ష నాలుగు వేలు అంటున్నారు. మరి మొత్తానికి వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఆవు లక్ష నాలుగు వేలకైతే సేల్ అయిపోవడం జరిగింది.